ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్తే. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా తిరుమల వెళ్తున్నానని చెప్పి. సో అలిపిరి నుంచి తిరుమలకి ఇలా మెట్లెక్కి వెళ్తున్నాను. మెట్లన్నిటికీ పసుపు కుంకుమ మెట్లు పూజ చేసుకుంటూ వెళ్తున్నాను. నా మొక్కు నా మొక్కు తీర్చుకుంటున్నాను. అండ్ మొత్తం పదిహేను మెంబర్స్ అనమాట. ఫిఫ్టీన్ మెంబర్స్లో సెవెన్ మెంబర్స్ ఆల్రెడీ జీప్ మీద పైకి వెళ్ళారు. ఎవరికైతే మొక్కుందో వాళ్ళందరం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. నాతో పాటు వాళ్ళు వచ్చారు. సో మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు, యా మూడు వేల యాభై ఐదు వందల యాభై మెట్లన్నిటికీ పసుపు కుంకుమ పెట్టుకుంటూ పూజ చేసుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ ఎక్కాలన్నమాట. అదే నా మొక్కు. అండ్ మీరు కూడా నా వ్లాగ్ ఎండ్ వరకు చూస్తే డెఫినెట్గా మీరందరూ కూడా స్వామివారు అయ్యగారు శేషాచలం అంతా చూసినట్టు ఫీల్ అవుతారు. డెఫినెట్గా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఎవరైతే లైక్ ఇంకా చేయట్లేదో, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వ్యూస్ ఉంటున్నాయి కానీ లైక్స్ ఉండట్లేదు. లైక్ చేయడం వల్ల కొంచెం నాకు మోటివేషన్గా ఉంటుంది. అంటే మీకు నా వీడియోస్ నచ్చుతుందో లేదో కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది. సో ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి నా వీడియోస్ని. సో ఇదంతా మెట్లు ఎక్కడం అయితే నాకు కొత్త అయితే కాదు. నేను రెండు వేల పన్నెండు నుంచి మెట్లు ఎక్కే వెళ్తాను స్వామివారి దర్శనం చేసుకోవడానికి. ఎప్పుడైతే మనం మెట్లన్నీ ఎక్కినప్పుడు గోవిందాం స్వామిని తలుచుకుంటాం కదా, గోవింద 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 అని కాన్సన్ట్రేషన్ అంతా గోవిందాం స్వామి పేరు మీద ఉంటుందన్నమాట. మనసుకి ఎంతో ప్రశాంతం కలుగుతుంది. నాకు చాలా కష్టమైన రోజులు అనమాట. అంటే చాలా బ్యాడ్ డేస్ చూసిన రోజుల్లో నేను తిరుమలని ఎలా అలవాటు చేసుకున్నాను. చాలా ప్రశాంతం దొరుకుతుంది నాకు. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడల్లా నేను తిరుమలకి వచ్చేస్తాను. సో ఇక్కడ నేను మా బాబుకి నాకున్న అలవాటు అనమాట, తిరుమల వెళ్ళినప్పుడు ఇలా కాయిన్స్ దాచుకుని కాయిన్స్ని ఇక్కడ ఇలా పేదవాళ్ళకి పంచడం అనేది. అదే మా బాబు కూడా నేర్పిస్తున్నాను. మా బాబు కూడా తిరుమలని పరిచయం చేస్తున్నాను. నాకు ఎక్కువగా పుట్టిల్లు వెళ్ళాలనిపించినప్పుడల్లా నేను తిరుమలకి వస్తాను. సో మా బాబుకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొస్తున్నాను.
గోవిందా గోవిందా గోవిందా.
మధ్య మధ్యలో ఇలా ఆగేవాళ్ళం అనమాట. ఆగుతూనే మధ్య మధ్యలో కూర్చుంటూ అండ్ ఎక్కువగా మంచినీళ్ళు తాగాం. మంచినీళ్ళు, కొబ్బరి బొండం నీళ్ళే తాగాం. తినేవాళ్ళం కాదు. ఏదైనా తిన్నామనుకోండి మెట్లు ఎక్కడం చాలా కష్టమైపోతుంది. సో మంచినీళ్ళు తాగడం బెస్ట్. టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యాము. కంప్లీట్గా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ తినే స్టార్ట్ అయ్యాము. మధ్య మధ్యలో ఇలా చల్లగాలి తగలడం వలన కూడా మనకి అంత అలసట అనిపించదు. ఇక్కడి నుంచి మోకాలు పర్వతం స్టార్ట్ అవుతుంది. సో మేము మోకాలు పర్వతంకి వచ్చేసరికి వన్ పిఎం అయిందనమాట. మధ్యలో నడకదారి ఉంటుంది, బాగానే ఉంటుంది. మోకాలు పర్వతం నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది. దాని తర్వాత నుంచి కొంచెం మెట్లు, పెద్ద పెద్ద మెట్లు ఉంటాయన్నమాట. సో అందుకని మోకాలు పర్వతం కూడా అంటారు. నేను ఇంతకుముందు మోకాలు మొత్తం ఎక్కి మోకాలతో ఎక్కానమాట. అప్పుడు నేను మొక్కున్నాను, నాకు కనుక మంచి కుటుంబంలో పెళ్ళైతే మంచి భర్త అండ్ పిల్లలు, అంటే ఒక మంచి కుటుంబం ఉంటే కుటుంబంతో ఇలా వస్తాను, పసుపు కుంకుమ పెట్టుకుంటూ నేను కుటుంబంతో నీతో నీ దగ్గరికి వస్తానని చెప్పి మొక్కున్నాను. అదే మొక్కు నేను తీర్చుకున్నాను. సో మొత్తం మీద మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కేసాము. ఎక్కేసరికి త్రీ పిఎం అయిపోయింది. మెల్లగానే ఎక్కాం, ఫైవ్ అవర్స్ పట్టింది. సో మంచి ఆకలి మీద ఉన్నాము. డైరెక్ట్ మేము రూమ్కి వచ్చి మాకు ఎంబీసీ కాటేజ్ వచ్చిందనమాట. సో కాటేజ్ దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో సారంగి రెస్టారెంట్ ఉంది. అంటే టిఫిను, లంచ్ అన్నీ ఉంది. చాలా బాగుంది ఫుడ్ అయితే. లైక్ అజినోమోటో, కలర్ ఫుడ్ ఇవేమీ యాడ్ చేయకుండా ఇంట్లో ఉన్నట్టే వండారు. చాలా నీట్గా ఉంది ఫుడ్, చాలా బాగుంది. సో మేము ఫుడ్ తినిన తర్వాత డైరెక్ట్ తలనీలాలు మొక్కున్నాయన్నమాట. మా బాబుకి తలనీలాలు ఇవ్వాలి, మా వారు అండ్ మా వదిన పిల్లలు కూడా తలనీలాలు ఇవ్వాలి, మూడు నెలల నుంచి జుట్టు పెంచుకుంటున్నారు మొక్కిద్దామని చెప్పి. సో తలనీలాలు ఇవ్వడానికి మేము నందకంకి వెళ్తున్నాం. మేము ఎప్పుడు కూడా నందకంలోనే ఇస్తామన్నమాట. నీట్గా ఉంటుంది, హడావడిగా ఉండకుండా పిల్లలకి జాగ్రత్తగా చేస్తారు అక్కడ. అందుకే నేను స్పెషల్గా నందకంలోనే చేయిస్తాను బాబుకి, పిల్లలకి కొంచెం కేర్గా చేయాలి కాబట్టి.
కాటుపడమ్మా. గోవిందా.
గోవింద్ గుండెల్లో భలే ఉన్నారు కదా ముగ్గురు పిల్లలు. సో మేము తల్ల నీళ్ళలు ఇచ్చేసిన తర్వాత రూమ్కి వచ్చాం. చాలా హడావిడి అయిపోయింది, ఎందుకంటే మాకు ఎయిట్ పిఎంకి దర్శనం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను దర్శనంకి వెళ్దామని చెప్పి తలనీలాలు అన్నీ ఇచ్చేసరికి సెవెన్ పిఎం అయిపోయింది. సో మా బాబుకి తలనీలాలు ఇవ్వడం అనుకుంటా చాలా బాగా నిద్ర వచ్చేసింది. స్నానం చేయగానే పడుకుని పోయాడు. ఇంకా మేము ఫ్యామిలీ అంతా చక్కగా రెడీ అయిపోయాము, అందంగా రెడీ అయ్యాం దర్శనానికి వెళ్ళడానికి అని చెప్పి అందరం. అండ్ దర్శనం మాకు టైమింగ్ ఎయిట్ పిఎం. దర్శనం అంతా చేసుకునేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అయింది. దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూలు తీసుకుని ఇంకా అటునుంచి తిరిగి రావడానికి రూమ్కి రావడానికి టూ థర్టీ అయింది. మేము ఏమీ తినకుండా దర్శనానికి వెళ్ళిపోయాం, టైం లేదని చెప్పి. మధ్యాహ్నం తిన్న లంచే, దాని తర్వాత మేము డిన్నర్ చేయలేదు. సో ఆ ఆకలి మీద ఉన్నాం, అందుకే మేము అక్కడ ఆగి పన్నెండు పన్నెండు అయినా కూడా చక్కగా అక్కడ దోశ అమ్మారు అనమాట. వేడివేడిగా దోశలు తిని రూమ్కి వచ్చాము. ఇది మాకు కాటేజ్ నుంచి బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. సేమ్ ఊటీలో ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకు. చాలా మంచి కాటేజ్ దొరికింది మాకు, ఎంబీసీ కాటేజ్ అనమాట. టూ కాటేజ్ తీసుకున్నాము, చాలా చక్కగా సరిపోయింది. త్రీ రూమ్స్ అనమాట. చాలా పెద్ద కాటేజ్ ఇచ్చారు మాకు. అండ్ రూమ్ కూడా చెక్అవుట్ చేసాము. లెవెన్ కల్లా రూమ్ హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మార్నింగ్ టూ థర్టీ లేట్గా పడుకున్నా, మళ్ళీ మార్నింగ్ ఎయిట్ కల్లా లేగిసిపోయామన్నమాట. రూమ్ మళ్ళీ చెక్అవుట్ చేయాలి కాబట్టి. సో రెండు జీపులు మాట్లాడుకున్నాం ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ అంటే మొత్తం five member five families fifteen members అనమాట. రెండు జీపులు మాట్లాడుకున్నాం. అక్కడి నుంచి
గోవిందా.
సో ముందైతే మేము శ్రీవారి పాదాలను దర్శించుకున్నాం. శ్రీవారి పాదాలంటే ఫస్ట్ స్వామివారు అక్కడే ల్యాండ్ అయ్యారనమాట. ఫస్ట్ పాదం అక్కడే మోపారు, అందుకే శ్రీవారి పాదాలు అంటారు. ఖచ్చితంగా నేను ఎవ్రీ ఇయర్ ఆయన పాదాలని దర్శించుకుంటాను. అండ్ చాలా జీప్ గురించి చెప్తాను. రెండు జీపులు మాట్లాడాం కదా, పర్ హెడ్ త్రీ హండ్రెడ్ పడింది. చాలా రీజనబుల్ అనిపించింది నాకు. అంటే మేము రూమ్ చెక్అవుట్ చేసిన దగ్గర నుంచి ఇంకా స్టేషన్ దాకా మాట్లాడేసుకున్నాం అనమాట. పర్ హెడ్ త్రీ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్గా అనిపించింది. జీప్ మీద చక్కగా మంచి గాలి వేస్తుంది కాబట్టి సఫోకేట్ ఉండదు. అండ్ శిలా తోరణంకి వచ్చాము. శిలా తోరణం అండ్ చక్రతీర్థం రెండు ఒక దిక్కునే ఉంటుందన్నమాట. సో ఎప్పుడు వచ్చినా నేను ఈ మూడు కవర్ చేస్తాను. ఎక్కువగా చెట్టు అంతా ఉండడం వలన కొండ ప్రదేశం కాబట్టి చాలా చల్ల గాలి ప్రశాంతంగా ఉంటుంది. అండ్ వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ అనమాట. నాకు నా సైడ్ నుంచి అంటే అమ్మ నాన్నగా ఏవైనా బాధ్యతలు తీర్చాలంటే వీళ్ళే అనమాట. వీళ్ళు ముగ్గురు ఉంటారు. మా కొడుక్కి మామయ్యగా, అత్తయ్యగా ఏమైనా పరిపూర్ణంగా చెప్పాలంటే చేయాలంటే వీళ్ళు ముందుంటారనమాట. అండ్ సో మేమంతా తిరిగేసరికి కింద కొండ దిగేసాము. కొండ దిగేసరికి త్రీ థర్టీ అయింది. మళ్ళీ మంచి ఆకలి మీద ఉన్నాం. బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ స్టార్ట్ అయ్యాము. దాని తర్వాత ఇంకా డైరెక్ట్ లంచ్కి వచ్చామన్నమాట. భీమాస్కి వచ్చాము. నేను లాస్ట్ ఇయర్ తిరుపతి ట్రిప్లో కూడా చెప్పాను, భీమాస్లో తినండి చాలా బాగుంటుంది. మీల్ వచ్చి పర్ ప్లేట్ టూ ఫిఫ్టీ ఉంటుంది, బట్ వర్ది అనమాట, అంత బాగుంటుంది, తృప్తిగా ఉంటుంది. అండ్ ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, మాకు ట్రైన్ టైంకి వెళ్ళడానికి ఇంకా టూ అవర్స్ ఉంది. సో మేము నిదానంగా లంచ్ చేసి ఒక వన్ అవర్ అక్కడే రెస్ట్ తీసుకున్నాము. భీమాస్లో నాకు అది బాగా నచ్చుతుంది. సో అక్కడ వన్ అవర్ దాకా అక్కడే కాలక్షేపం చేసి మా బాబు కూడా తినిపించేసి అండ్ మేము అక్కడి నుంచి స్టేషన్కి వచ్చాము. స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట, భీమాస్కి నడుచుకుని వచ్చేయచ్చు. సో మొదటగా హైదరాబాద్ ట్రైన్ వచ్చింది. సో హైదరాబాద్ వాళ్ళ వెళ్ళినోళ్ళని పంపించేసి తర్వాత మేము కూడా ట్రైన్ ఎక్కేసాం. సో ఇక్కడితో మా ప్రయాణం ఎండ్ అయింది. Thanks for watching.